ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శాం జాం ఐం ఓం రాం దోం ద్రం జ్ఞం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ గ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయేన కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం హ్రీం గురుని సూర్యాయ నమః. ఓం హ్రీం గురుని సూర్యాయ నమః. ఓం హ్రీం గురుని సూర్యాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. సూర్యునిలో గన్న దృశ్యాల అనుభవం. ప్రాగ్దిశోదయ సూర్యునిలోన, ప్రాగ్దిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను, పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. ప్రాగ్దిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. తద్దయు మానస నేత్రాలు గంచెను, తద్దయు మానస నేత్రాలు గంచెను. అక్షియుగ్మాలు పరవశించెను, అక్షియుగ్మాలు పరవశించెను. ప్రాగ్దిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. అద్భుతమైన పంచాక్షరీ మంత్రం, అద్భుతమైన పంచాక్షరీ మంత్రం ఓంకారయుతంగా వెలుగులీ నేను, ఓంకారయుతంగా వెలుగులీ నేను. అద్భుతమైన పంచాక్షరీ మంత్రం ఓంకారయుతంగా వెలుగులీ నేను. ఉధృతోజ్వల అర్ధనారీశ్వర స్వరూప దృశ్యం చక్షుయుగ్మాలు దర్శించెను, ఉధృతోజ్వల అర్ధనారీశ్వర స్వరూప దృశ్యం చక్షుయుగ్మాలు దర్శించుతుండెను. ప్రాగ్దిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. ముగ్ధ మనోహర అష్టాక్షరీ మంత్రం, ముగ్ధ మనోహర అష్టాక్షరీ మంత్రం మోదమెలర్పగా చక్షువులు దర్శించుకొనెను. మోదమెలర్పగా చక్షువుల కానెను, చక్షువుల కానెను. ముగ్ధ మనోహర అష్టాక్షరీ మంత్రం మోదమెలర్పగా చక్షుయుగ్మాల కానెను. స్నిగ్ధ స్వరూప స్నిగ్ధ స్వరూప శ్రీమన్నారాయణుడక్షి యుగ్మాల నివిడీకృతుడాయను. స్నిగ్ధ స్వరూప శ్రీమన్నారాయణుడక్షి యుగ్మాల నిబిడీకృతుడాయను. ప్రగ్నిసోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. ఇద్ధరణోద్ధారక ద్వాదశాక్షరీ మంత్రం, ఇద్ధరణోద్ధారక ద్వాదశాక్షరీ మంత్రం ఎనలేని వ్యాప్తిగా దర్శనమాయను. ఇద్ధరణోద్ధారకమైన ద్వాదశాక్షరీ మంత్రం ఎనలేని వ్యాప్తిగా దర్శనమాయను. సద్ధర్మ పాలక శయన భంగిమ శ్రీవాసుదేవుడు కనువిందుగొల్పోతుండెను. సద్ధర్మ పాలక శయన భంగిమ శ్రీవాసుదేవుడు కనువిందుగొల్పోతుండెను. ప్రగ్నిసోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. ఈ అనుభవాన్ని విన్నవారికి ఆయురారోగ్య యశో భాగ్యాలు గల్గును. ఈ అనుభవాన్ని విన్నవారికి ఆయురారోగ్య యశో భాగ్యాలు గల్గును. చెయ్యన కన్నులు మూసిన తాలపించిన, చెయ్యన కన్నులు మూసిన తాలపించిన నిత్యానందము మీ సదన వెల్గును. నిత్యానందము మీ సదన నుండును.
ఈ అనుభవాన్ని విన్నవారికి ఐరరోగ్య సౌభాగ్యాలు కలుగును. చెయ్యన కన్నులు మూసిన తాలు అర్పించిన నిత్యానందము మీ సదనాన నుండును. నిత్యానందము మీ సదనాన నుండును. ప్రగ్నిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించను. తద్దయు మానస నేత్రాలు గంచను, అక్షియుగ్మాలో పరవశించను. ప్రగ్నిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించెను. ప్రగ్నిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించను. తద్దయు మానస నేత్రాలు గంచను, అక్షియుగాలు పరవశించను. అద్భుతమైన పంచాక్షరీ మంత్రం ఓంకారయుతంగా వెలుగొలినెను. ఉద్ధృతోజ్వల అర్ధనారీశ్వర స్వరూప దృశ్యం చక్షుయుగ్మాలు సందర్శించను. ముగ్ధ మనోహర అష్టాక్షరీ మంత్రమోద మెలర్పగ చక్షుయుగ్మాల కానెను. స్నిగ్ధ స్వరూప శ్రీమన్నారాయణుడక్షయుగ్మాల నిబిడీకృతుడాయను. ఇద్ధరణోద్ధారకమైన ద్వాదశాక్షరి మంత్రం ఎనలేని వ్యాప్తిగా దర్శనమాయను. సద్ధర్మ పాలక శయన భంగిమా శ్రీవాసుదేవుడు కనువిందు గొల్పోతుండెను. ఈ అనుభవాన్ని విన్నవారికి ఐరరోగ్య సౌభాగ్యాలు కలుగును. చెయ్యన కన్నులు మూసి మరించిన, చెయ్యన కన్నులు మరించి మూసిన తాళర్పించిన నిత్యానందము మీ సదనానుండును. నిత్యానందము మీ సదనానుండును. నిత్యానందము మీ సదనానుండును. అగ్నిసోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించను. తద్దయు మానస నేత్రాలు గంచను, అక్షయుమాలు పరవశించను. అగ్నిసోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించను. తద్దయు మానస నేత్రాలు గంచను, అక్షయుమాలు పరవశించను. ప్రాగ్దిశోదయ సూర్యునిలోన పలు భగవదృశ్యాలు సాక్షాత్కరించను. తద్దయు మానస నేత్రాలు గంచను, అక్షియుగ్మాలు పరవశించెను.
శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 16/7/2025 బుధవారం ఉదయం 10:20 నిమిషములకు రాసి పాడినటువంటిది. ఈరోజు ఉదయాన్న ఈ యొక్క అనుభవం కలిగింది. ఈ అనుభవాన్ని మీకు తెలిపిన కారణమేమనగా, ఇట్టి అనుభవం అందరికీ కలుగదు. అటువంటి అనుభవం కలిగింది కాబట్టి ఆ అనుభవాన్ని మీకు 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 పంచిన యెడల మీ మీ ఇంట ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి మీ ఇంట ఎల్లప్పుడూ ఆనందం వెల్లివిరియాలనే ఆకాంక్షతో ఆ అమ్మలమ్మ ఆ సంకల్పంతో మీకు ఈరోజు ఈ యొక్క ఈ కీర్తనను వినిపించగలిగినటువంటి భాగ్యాన్ని నోచుకున్నాను. తథాస్తు. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.